నాణ్యమైనటువంటి మద్యమే వినియోగదారుడికి అందేలాగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది అంటున్నారు. కొన్న వెంటనే దుకాణం వద్దే మద్యం సరైనదా కాదా అని చెక్ చేసుకునేటటువంటి యాప్ వచ్చింది. ఈ క్రమంలోనే సరికొత్త యాప్ తీసుకొచ్చారు. దీని ద్వారా వినియోగదారుడు తాను కొనే మద్యం అసలైందా నకిలీదా అనేటటువంటి విషయం అక్కడికక్కడే తెలుసుకుంటాడు. యాప్ ద్వారా స్కాన్ చేస్తే చాలు, తాను కొన్న లిక్కర్ బాటిల్ సమస్త వివరాలు కూడా కస్టమర్ ముందు ఉంటుంది ఈ యాప్. దాని ధర, ఎక్కడ తయారైంది, ఏ బ్రాండు, ఏ డిపో నుంచి చేశారు, ఇలా అన్ని వివరాలు కూడా తెలిసిపోతాయి. ఇదే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్. విపక్షాలు చేస్తున్నటువంటి నకిలీ మద్యం గగ్గోలు, ఇతర ప్రశ్నలకి ఈ యాప్ సమాధానం చెప్పనుంది. కానీ ఇది అటు కస్టమర్లు తాము తాగే లిక్కరు నాణ్యతను తెలుసుకునేందుకు రిటైల్ దుకాణాలను అమ్మకాలదారులు కూడా తెలుసుకునేదానికి ప్రభుత్వం దీన్ని తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు తీసుకొచ్చింది, ఇంతకుముందు జరిగే ఫ్యాక్టరీల ద్వారా తయారయ్యేటటువంటి ఈ కల్తీ మద్యం దాని సంగతి మరి అది కూడా ప్రజలకు చెప్పాలి కదా, ప్రజలు అనుకుంటున్నారు. ఎవరైనా ఈ ఎక్సైజ్ సురక్ష యాప్ను సులభంగా వాడవచ్చు. కస్టమర్లు తమ ఆండ్రాయిడ్ ఫోన్లలో స్టార్లోకి వెళ్ళి ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ ఇన్స్టాల్ అవగానే కస్టమర్ రిటైలర్ ఆప్షన్లు చూపుతుంది. కస్టమర్ ఆప్షన్ ఎంపిక చేయాలి. తర్వాత కస్టమర్లు తాము కొనుగోలు చేసే బాటిల్ పైన ఉన్నటువంటి హీల్ స్టిక్కర్ ఆ యాప్లోని స్కానర్ ద్వారా స్కాన్ చేస్తే కింద సెక్యూరిటీ కోడ్ వస్తుంది. ఎంటర్ చేయగానే ఆ బాటిల్ వివరాలు అన్నీ కూడా ప్రత్యక్షం అవుతాయి అని చెప్తున్నారు. మరి ఈ విధంగా చేసుకోవచ్చు ఈ యాప్ ద్వారా అంటున్నారు.